jagan ఎందుకు అరెస్ట్ చేయలేదు?
హ్మ్. హ్మ్.
కోర్టులో నిలబడవు ఇవి కూడా. కాబట్టి అది వల్ల కాదు.
అవును. అవును.
కాబట్టి కింద ఉన్న నాయకుల్ని కార్యకర్తలను ఎట్లాగో వేధిస్తున్నారు, అది జనంలో నెగిటివ్ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఏది ఇప్పుడు నిన్న డీజీపీ గారు చెప్పినటువంటి లెక్కల్లో ఆరు వందల కేసులు ఏమో పెట్టారట సోషల్ మీడియా కేసులు ఈ ఏడాది హయ్యెస్ట్.
హ్మ్. హ్మ్. హుహు.
అందులో మూడు వందల మందిని అరెస్ట్ చేశారట.
హ్మ్.
అంటే అర్థం ఏంటి?
హ్మ్.
ఇదివరకు అదే గనక ఒక్కళ్ళని అరెస్ట్ చేస్తే రచ్చరచ్చ జరిగింది సోషల్ మీడియా పోస్టులు అయితే అమ్మలక్కల్ని తిట్టిన పోస్టులు ఉన్నాయి వాళ్ళకి.
హ్మ్. అవును. అవును.
కానీ అప్పుడు అది డౌన్ ప్లే చేసి సోషల్ మీడియాలో మాట్లాడుతున్నావు దానికి ఖండించాలి, లేకపోతే ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి, కానీ అట్టట్ట అరెస్ట్ చేస్తామన్నారు.
అవును. అవును.
ఇప్పుడేమో తీసుకెళ్ళి బొక్కలో దోస్తున్నారు.
అవును. హ్మ్.
అట్లాంటిది రా అలాగా మాట్లాడుకునే వాళ్ళకి నేను జగన్నే వేసేయగలను కానీ వదిలేశాను. అట్లాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళకి లేదు లేదు మా నేను చూస్తున్నాను కంగారు పడబాకండి, కింద వాళ్ళని లోపలేస్తున్నాను కదా అని చెప్పడం అనమాట.
అంతే. అది. రైట్. చూద్దాం మొత్తానికి jagan గారి విషయంలో, అలాగే హామీలకు సంబంధించి సూపర్ సిక్స్ విషయంలో ఒక క్లారిటీ ఇచ్చేసారా కొత్త సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు? హామీలు అయితే ఇప్పట్లో ఆహ్, అమలు చేయడం కష్టం అన్నట్టుగా.